Makara Rasi వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. సప్తమంలో గురువు, అష్టమ కేతువు, రాశ్యాధిపతి ద్వితీయాధిపతి శని తృతీయంలో, చతుర్థ లాభాధిపతి కుజుడు లాభం స్థానంలో ఉన్నారు. దశమాధిపతి శుక్రుడు కూడా లాభంలో ఉన్నారు. ముఖ్యమైన వ్యవహారాలు చేసేటప్పుడు 10 మంది సలహాలు తీసుకుని వాటిని అనుసరించి ఏది ముఖ్యమన్నదో దాన్ని వ్యవహరించడం చెప్పదగినది. తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం వల్ల నష్టపోయే అవకాశం గోచరిస్తోంది. భూ సంబంధించిన వ్యవహారాలు డబుల్ రిజిస్ట్రేషన్ ఉండే అవకాశం గోచరిస్తోంది. ఫ్లాట్ కొందాం అనుకుంటారు, అవసరానికి చేతికి డబ్బు రాదు. అదేవిధంగా వాహన యోగం, వాహనాలు నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించడం, ఆరోగ్యరీత్యా చిన్న చిన్న ఇబ్బందులు ఉండే అవకాశం గోచరిస్తోంది. ఇన్నాళ్ళు కష్టపడ్డాం, ఏలినాడు అయిపోయింది, తర్వాత కూడా ఇబ్బంది పడ్డాం, ఇంకెన్నాళ్ళు అనే భావన కొంచెం వరకు చాలామందికి ఉంటుంది, ఉంది కూడా, చూస్తున్నాను, చెప్తున్నారు. గత 2 వారాలుగా మీరు చాలా వరకు సానుకూలంగా ఉందని చెప్పచ్చు. వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా కూడా సానుకూలంగా ఉంటుంది. వచ్చిన అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవాలి. నేను ఇంతే, నాకు ఇలాగే ఉంటుంది, నేను ఏమి చేయలేనేమో, నా జీవితం ఇంతే అన్న బాధ పక్కన పడేసేయండి. ఎందుకంటే జాతకం మనల్ని నిర్ణయించదు, మనకి మనమే నిర్ణయించుకుంటాం. మన జాతకం బట్టి అన్ని రాశి ఫలాలు చూసి అందరూ చెప్పేసి అందరూ చూసేసుకుని ఇలాగే ఉంటుందేమని చెప్పేసి మన దాని మీద డీప్గా వెళ్ళిపోయి మనకున్న పని ఏదో పక్కన పడేసి వాటి మీద దృష్టి పెడుతుంటాం. నేను మీకు ఇప్పటికీ చెప్తాను, రాశి ఫలాలు చెప్పేది 50% 30%, మిగతాది మన మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. మన కర్మకి మనమే బాధ్యులం. చక్కగా పని చేసుకుంటే అన్నీ బాగుంటాయి. కొంతమంది ఏది రాశి ఫలాలు చూడరు, ఏవి జాతకాలు చూడరు, చక్కగా పైన ఉన్నారు, బాగున్నారు. ఎందుకున్నారు? మనస్సంకల్పం, దృఢమైన సంకల్పం, కష్టపడాలన్న తత్వం ఉంటుంది. అవన్నీ మనకి ఉన్నాయి. ఉన్నా కూడా మనం మీరు ఏం చేస్తారు, ఆ పక్కన పెట్టేసి ఇలా వెళ్తే బాగుంటుంది ఏమంటారు. ఇవి కొంతవరకు శాస్త్రం తీసుకోవడమే. ఎందుకంటే కొన్ని కోట్ల మంది ఉంటారు Makara Rasi వాళ్ళు, దాంట్లో మీకు ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది దాంట్లో ఆవగింజంత, మిగతా 90% మన మీద డిపెండ్ అయి ఉంటుంది. మీకున్న ధైర్యం మీకు తెలియడం లేదు. ఆ ధైర్యాన్ని బయటికి తీసుకొచ్చి ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన విద్యార్థి విద్యార్థులు కూడా చాలా అనుకూలంగా ఉంది. ధైర్య సాహస లక్ష్మి అన్నట్టుగా మీరు ఏదైతే కోర్సు చేయదలుచుకున్నారో అది చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా సానుకూలంగా ఉంటుంది. అష్టమంలో కేతు ఉన్నారు, కొన్ని మంచి కార్యక్రమాలు జరిగే అవకాశం ఉంది. ఆరోగ్యరీత్యా కొన్ని ఇబ్బందులు ఉంటాయి, చూసుకోవాలి. భాగ్యస్థానం బాగుంది. షష్టమ భాగ్యాధిపతి బుధుడు దశమంలో ఉన్నారు, కలిసి వచ్చే కాలం అని చెప్పచ్చు. అనుకోని అవకాశాలు కలిసి వస్తాయి. స్థిరాస్తులు కలిసి వచ్చే విధంగా ఈ వారం గ్రహగతులు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపారాలు సామాన్యంగా ఉన్నప్పటికీ అనుకోని అవకాశాలు, ధనం వచ్చే అవకాశం గోచరిస్తుంది. చక్కగా ఈ వారం ఈ రాశి వారికి స్త్రీలకు బాగుందని చెప్పచ్చు. ప్రతిరోజు ప్రతినిత్యం ఈ రాశివారు ఈ మార్గశిర మాసంలో ఓం నమో నారాయణ ఒత్తులతో దీపారాధన చేయడం, కార్తీక మాసంలో కుదరలేని వారు మార్గశిర మాసంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 2, కలిసి వచ్చే రంగు లైట్ గ్రీన్. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు శనివారం కానీ బుధవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.